1 ప్రశ్న 2025లో ఆంధ్రప్రదేశ్ శాసన మండలి ఎన్నికల్లో ఎన్ని స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి? సమాధానం 8 స్థానాలకు. 2 ప్రశ్న ప్రముఖ తెలుగు నటుడు చిరంజీవి ఇటీవల ఏ పురస్కారంతో సత్కరించబడ్డారు? సమాధానం లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు. 3 ప్రశ్న డియర్ ఉమా అనే తెలుగు సినిమా ఎప్పుడు విడుదలైంది? సమాధానం ఏప్రిల్ 18, 2025. 4 ప్రశ్న టచ్ మీ నోట్ అనే తెలుగు వెబ్ సిరీస్ ఎక్కడ ప్రసారం అవుతోంది? సమాధానం జియో హాట్స్టార్. 5 ప్రశ్న వ్లాదిమిర్ ఇల్విచ్ ఉల్వనోవ్ అనేది ఎవరి అసలు పేరు? సమాధానం వ్లాదిమిర్ లెనిన్. 6 ప్రశ్న ఒక శరీరానికి వేగాన్ని పెంచేందుకు అవసరమైన శక్తిని ఏమంటారు? సమాధానం కినెటిక్ ఎనర్జీ, గతిశక్తి. 7 ప్రశ్న మంత్రి మండలి సలహా మేరకు గవర్నర్ ఆర్డినెన్సుల జారీ ఏ రకమైన అధికారం? సమాధానం శాసన అధికారం. 8 ప్రశ్న నిరుద్యోగాన్ని తగ్గించడానికి ప్రభుత్వానికి ఉపకరించే సాధనం ఏమిటి? సమాధానం నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు. 9 ప్రశ్న ఆప్స్రట్ ఇటీవల ఎన్ని ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెట్టింది? సమాధానం 750 ఎలక్ట్రిక్ బస్సులు. 10 ప్రశ్న ఇంపీరియం అంటే ఏమిటి? సమాధానం ఇది ఒక రోమన్ సామ్రాజ్యపు పాలనా విధానం.